శిరోముండనం కేసులో తీర్పు వెలువడిన తర్వాత ఆ తీర్పు చూసి సంబరాలు చేసుకున్నటువంటి తప్పుడు నాయాళ్ళందరూ సంబరాలు చేసుకున్నారట. ఇదేమీ పెద్ద కేసు కాదంటూ ఎస్సీ ఎస్టీలందరినీ దూషించాడు తోట త్రిమూర్తులు. ఇటువంటి వ్యక్తిని ఎవరు సమర్థించినా దళితులందరినీ అవమానించినట్లే అని పలువురు అంటున్నారు. చేసిన తప్పును సమర్థించుకుంటూ మరోసారి దళితులను అవమానించిన తోట త్రిమూర్తులపై ఈ వీడియో ఆధారంగా మరో కేసు నమోదు చేయించాలని కోరుతున్నారు.
సంబరాలు చేసుకున్నారట. అరే బాబు, ఒక్క విషయం చెప్తున్నాను, ఇదేదో భయంకరమైనటువంటి కేసు. ఈ శిరోమండం కేసులోని తోట త్రిమూర్తులు అన్నవాడు ఇంకా బయటకు రాడు అనేటువంటి ఆలోచన మీకుంది. మీ అందరి బలం, మీ అందరి ఆశీర్వచనం నాకున్నంతకాలం ఏ కటకటాలో కూడా నన్ను ఆపలేదు, ఎవరు కూడా ఆపలేరు. మీ నుంచి నన్ను దూరం చేయలేరు ఎవరు. తీర్పు వెలువడినటువంటి ఒక 2 గంటల్లో, ఒక 2 గంటల్లో, 2 గంటల్లో బాబరాజు ఆగు ఆగు. తీర్పు వెలువడినటువంటి 2 గంటల్లో మళ్ళీ మీ అందరి ప్రేమతోటి, మీ అందరి అభిమానంతో బెయిల్ మీద బయటకు రావడం జరిగింది. ఇది ఈరోజు ఒక్కటి చెప్తున్నాను, ఈ నియోజకవర్గంలో గాని రామచంద్రపురం నియోజకవర్గంలో గాని దళితుల యొక్క ఆశీస్సులు నా మీద ఉన్నంతకాలం నన్ను ఎవడు ఏమి చేయలేడు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే 2097లో ఇదే కేసులో నన్ను దుర్మార్గంగా ఇరికించి నేను అరెస్ట్ మీద బయటకు వచ్చిన తర్వాత ఎన్నికలు జరిగినాయి 99లో. ఆ ఎన్నికల్లో రామచంద్ర